Silence.
మీకు తీసేయకుండా ఉంటానా? కూర్చోండి. కాదు కాదు, మీకు తీసిస్తాను నేను. ఏమండి, మీకు అందరికీ
ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసి
శాస్త్రి రండి సార్, రండి. మీ స్వామి తీసుకోండి.
చెప్పేసా. ఓకే, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వారు, అలాగే తిరుపతి దేవస్థానంలో ఉన్న మెంబర్స్, మాకు హెల్ప్ చేసిన పోలీస్, పబ్లిక్, కొంత మేము వస్తున్న వల్ల కొంత ఇబ్బందులు పడిన పబ్లిక్ అందరికీ కూడా అపాలజైజ్ చేస్తూ I like to thank everybody. ఇంత బాగా దర్శనం జరిగింది వాళ్ళ పొద్దున, దానికి కారణమైన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎల్లుండి సినిమా రిలీజ్ అవుతుంది, జూన్ 23. ఎప్పటి నుంచో ఈ డేట్ గురించి ఎదురు చూస్తున్నాం. డెఫినెట్లీ మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాం. ఇంత బాగా తిరుపతిలో ఇంత మంచి అరేంజ్మెంట్స్ చేసిన ప్రసాద్ గారికి thank you very much. అలాగే అంటే ఈ టైంలో ఇంకా నేను ఎక్కువ మాట్లాడటానికి లేదు, సినిమా ఎక్కువ మాట్లాడితే బెటరు. ఎల్లుండి వస్తాం.